హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Aaryan farms. అయితే ఫ్రెండ్స్, ఎవరైనా లైవ్లో వస్తే ఒక్కసారి వాయిస్ కానీ ఎట్లా వస్తుందో చెప్పండి. ఇప్పుడిప్పుడే నోటిఫికేషన్స్ అందరికి వెళ్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఎవరైనా లైవ్లో వస్తే ఖచ్చితంగా వెంటనే లైక్ చేయండి. ఇప్పుడిప్పుడే నోటిఫికేషన్స్ అందరికి వెళ్తూ ఉన్నాయి. సో ఈ లైవ్లో ఏంటంటే మనకు కంది పంటలు అలాగే పత్తి పంటలు ఏమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా ఈ లైవ్లో మనమైతే మీరు అడిగితే మీ ఏదైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వాటికి సమాధానాలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడిప్పుడే లైవ్లో వస్తూ ఉన్నారు రైతులు అయితే. సో వచ్చిన వాళ్ళందరూ ఖచ్చితంగా ఒక లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు లైవ్లో వచ్చిన ప్రతి రైతు ఖచ్చితంగా లైక్ కొట్టండి. లైక్ సింబల్ మీద క్లిక్ చేసిన అనుకోండి లైక్ అయిపోతుంది. లేదంటే స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేస్తే కూడా లైక్ అయితే అయిపోతుంది అనమాట. సో చాలామంది రైతులు పత్తి ధరల గురించి కూడా అడుగుతూ ఉన్నారు. ఆ తర్వాత కంది పంటలో సమస్యల గురించి కూడా అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోలో ఖచ్చితంగా క్లియర్ కట్గా మనమైతే ఈ లైవ్లో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ అయితే చేయండి, ఖచ్చితంగా లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఆ తర్వాత ఏంటంటే కాటన్ సీడ్స్ బుకింగ్ గురించి కూడా ఈ లైవ్లో అయితే మనం అయితే మాట్లాడుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ అంటే ఒక ముప్పై నిమిషాల వరకు అయితే ఈ లైవ్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సందీప్ గారు హాయ్ అన్న, hi. Chitti B hi, hi. Kalyan Karthik hi అన్న, హాయ్. సో ఏమైనా డౌట్స్ ఉంటే అయితే అడగండి. Renuka Raj hi, hi bro hi. పత్తి ధరల గురించి అడుగుతూ ఉన్నారు. సో పత్తి ధరలు అయితే మనము ఒక గత వారం అయితే ఏంటంటే కొద్ది కొద్దిగా ఒక యాభై వంద యాభై వంద తగ్గుతా పోయింది. సో మళ్ళీ ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి చూసుకున్నట్లయితే ఖచ్చితంగా పత్తి ధరలు అయితే పెరిగినాయని చెప్పుకోవచ్చు. అంటే యథావిధిగా అంటే లాస్ట్ లాస్ట్ వీక్ అయితే ఎట్లయితే తగ్గినాయో అదేవిధంగా పెరుగుతూ వచ్చినాయి. ఇప్పుడు కూడా మనకు ఆరు వేల తొమ్మిది వందల యాభై, ఏడు వేలు, ఏడు వేల వంద, ఏడు వేల రెండు వందల వరకు అయితే నడుస్తూ ఉన్నాయి. అయితే పత్తి ధరల గురించి మనం ఖచ్చితంగా పెరుగుతుంది అనేది అయితే ఎవ్వరూ చెప్పలేరు అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మీరైతే మీరైతే ఏంటంటే ఇప్పుడు ఒక యాభై కుంటాలు ఉందనుకోండి, ఒక ఇరవై అమ్మేసి మిగతాది అట్లా అట్టి పెట్టుకోండి అన్నమాట. అట్లాంటప్పుడే మనకు రైతుకు లాభం అయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఇరవై కుంటాలు అమ్మేసి మీ యొక్క ఖర్చులు కానీ ఏమైనా ఉంటే మీరైతే తీర్చుకోవచ్చు. కానీ ఏంటంటే ఖచ్చితంగా పెరుగుతాయని నేనైతే చెప్పలేను, ఎవరే చెప్పలేరు. కాబట్టి ఖచ్చితంగా ఇదైతే జ్ఞాపకం ఉంచుకోండి.
రీసెంట్గా చూసుకున్నట్లయితే ఒక రెండు మూడు వందల రూపాయలు పెరిగింది. ఒకవేళ మీరు అమ్ముకోవాలనుకుంటే సీసీఐకి అమ్ముకోవచ్చు. సీసీఐకి అమ్మితే కూడా మనకు చాలా తొందరనే డబ్బులు అయితే పడతా ఉన్నాయి కాబట్టి సీసీఐకి అమ్మితే మీకు ఏడు వేల మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల వరకు కూడా మాయిశ్చర్ని బట్టి వాళ్ళైతే రేట్ ఇస్తూ ఉంటారు. మాయిశ్చరు ఎనిమిది పర్సెంట్ ఉంటే ఖచ్చితంగా ఏడు వేల ఐదు వందల చిల్లర అయితే మీకైతే వస్తుంది. కాబట్టి సీసీఐకి అమ్మే ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ ప్రైవేట్కి అమ్మాలనుకుంటే కూడా మనకు ఏడు వేలు, ఏడు వేల వంద రూపాయల వరకు అయితే నడుస్తూ ఉంది. వెంటనే వాళ్ళైతే డబ్బులు డబ్బులు అయితే ఇచ్చేస్తారనమాట. సో పత్తి ధరల గురించి అయితే ఇదేనమాట. పత్తి ధరలు ఒక టాక్ అయితే ఉంది, జనవరి తర్వాత పెరగవచ్చు అనేది, కానీ అది ఖచ్చితంగా అయితే కాదు. అది మార్కెట్లో ఉన్న టాక్ మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది, కానీ ఖచ్చితత్వం అయితే అది కాదు. సో ఒక్కసారి ఆలోచించి మీకు ఒక రెండు మూడు ట్రిప్లలో వేయండి. ఒకేసారి పత్తి వేయకుండా ఒక రెండు సార్లు మూడు సార్లు ట్రిప్లలో వేయండి. ఒకేసారి మొత్తం అమ్ముకుంటే లాస్ అయ్యేది రైతులే కాబట్టి రేటు వచ్చే కొద్దీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అమ్మాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇదైతే ఇట్లయితే చేసుకుంటే రైతు లాభపడే అవకాశం అయితే ఉంటుంది. Cotton best seeds for next year, దీనికైతే మనం చాలా వీడియోస్ అయితే గతంలో ఒక రెండు మూడు వీడియోస్ అయితే చేయడం జరిగింది. సో అవి ఈ మాట్లాడదాం దాని గురించి కూడా. అన్న తల్వార్ బాగా పనిచేసింది, ఓకే అన్న, thank you అన్న. తల్వార్ అనేది ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కంది పంటలో వచ్చే అన్ని రకాల పురుగులు అన్నమాట, అంటే పూతల పురుగు కావచ్చు, కాయల పురుగు కావచ్చు, ఆ తర్వాత ఆకు చుట్టే పురుగు కూడా తల్వార్ బాగా పనిచేస్తుంది. తల్వార్కు ఇంకా మంచిగా పనిచేయాలంటే తల్వార్ కంటే ఎక్సలెంట్గా మనకు అగ్ని అనేది అయితే పనిచేస్తుంది. అగ్ని కూడా ఆరు వందల యాభై రూపాయలకి ఎకరం వస్తుంది. తల్వార్ అనేది ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఎకరం వస్తుంది. సో మీరు తల్వార్ అయినా కొట్టుకోవచ్చు, అగ్ని అయినా కొట్టుకోవచ్చు. చాలా ఎక్సలెంట్గా రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఇక cotton best seeds for next year అనేది ఉదయశ్రీ గారు అడిగారు. సో నెక్స్ట్ ఇయర్ కోసం మనం ఏంటంటే మ్యాగజిన్ మ్యాక్స్ కాట్ అనేవి చాలా ఎక్సలెంట్ ఈల్డింగ్ అయితే రావడం జరిగింది. అయితే గత ఇయర్ ఒక వెయ్యి మంది మనం శాంపుల్ ఇవ్వ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వాళ్ళకైతే చాలా అంటే చాలా ఎక్సలెంట్ అయితే రావడం జరిగింది. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాయచూరు, అదోని, కర్నూలు, కోస్గి ఏరియాల చాలా ఎక్సలెంట్గా వచ్చింది. అంటే వాళ్ళు కేవలం వర్షాధారమే కూడా మనకు పద్దెనిమిది పంతొమ్మిది కుంటాలు అయితే రావడం జరిగింది. నీటి పారకం ఉంటే ఖచ్చితంగా ఇరవై నాలుగు ఇరవై ఐదు కుంటాలు పర్ ఎకరానికి అయితే రావడం జరిగింది. కాబట్టి చాలా బాగా దిగుబడి అయితే రావడం జరిగింది. సో నెక్స్ట్ అయితే టాప్ కాటన్ సీడ్స్లో అదే ఉంటుంది. కానీ దానికి ఏంటంటే డిమాండ్ ఎక్కువ. అంటే మనం లాస్ట్ ఇయర్ ఏదైనా ఒక విలేజ్కి ఇస్తే ఆ విలేజ్ విలేజ్కి మొత్తము బుకింగ్ అయితే చేసుకుంటా ఉన్నారు కాబట్టి దానికి బుకింగ్ సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీకు ఒక నంబర్ చెప్పడం జరిగింది. ఆ నంబర్కి మీరు ఫోన్ చేసి బుకింగ్ చేసుకుంటేనే మీకైతే సీడ్స్ అయితే లభిస్తాయి. ఎందుకంటే అధిక డిమాండ్ ఉన్న ఏం ఏం జరుగుతుందంటే మనము సీజన్లో వచ్చేసరికి దాన్ని డూప్లికేట్ చేసి అమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇది ఒకటైతే జ్ఞాపకం ఉంచుకోండి. కాబట్టి ముందుగానే బుక్ చేసుకుంటే మీకు మంచి సీడ్స్, ఒరిజినల్ సీడ్స్ లభించే అవకాశం అయితే ఉంటుంది. సో ఆ నంబర్ ఒకసారి చెప్తా, మీరు చూడండి, రాసుకోండి, వీలుంటే రాసుకోండి, ఫోన్లో కొట్టుకోండి. నంబర్ అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది.
Triple eight six five nine eight eight double five, triple eight six five, ఆ తర్వాత nine six eight double five. ఇంకోసారి చెప్తా నంబర్ అయితే సీడ్ బుకింగ్ కోసం మీరైతే రాసుకోగలరు. Triple eight six five nine six eight double five. So ఈ నంబర్కి ఫోన్ చేస్తే ఆ బుకింగ్ చేసి మీకు టోకెన్ నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు ఒక పది ఎకరాలు ఉంటే ఒక నాలుగైదు ఎకరాలు ఖచ్చితంగా ఈ సీడ్ పెట్టండి. చాలా అంటే చాలా అంటే ఎక్సలెంట్ ఎక్సలెంట్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సీడ్ అయితే మీరైతే పెట్టుకోవచ్చు. ఇక అదే కాకుండా మీకు మామూలు మన కంపెనీ సీడ్స్ అంటే రాశిలా మనకు షిఫ్ట్ అనేది బాగా దిగుబడి వచ్చింది ఈ సంవత్సరము. ఎర్లీగా వస్తుంది. ఎవరైతే మొక్కజొన్న వేసుకోవాలి అనుకున్న వాళ్ళకు చాలా తొందరగా వచ్చే సీడ్ అయితే రాశి షిఫ్ట్ అని చెప్పుకోవచ్చు. అది కూడా బాగా వచ్చింది. ఆ తర్వాత మనకు దఫ్తరి పుష్పరాకి కూడా బాగానే వచ్చినాయి. ఇక ఈ సంవత్సరం ఏంటంటే మనకు పత్తికి వాతావరణం అనుకూలంగా ఉండేది కాబట్టి అన్ని సీడ్స్ కూడా బాగానే వచ్చినాయి. అంటే మామూలుగా యాన్ యావరేజ్గా మనకు ఎకరానికి ఏడెనిమిది తొమ్మిది పది కుంటాలు వచ్చినాయి. మంచిగా చేసిన వాళ్ళకు పదిహేను కుంటాల వరకు కూడా వచ్చినాయి ఈ సంవత్సరం అయితే. కాబట్టి ఈ ఈ సంవత్సరం ఏంటంటే వెదర్ అనేది పత్తి పంటకు అనుకూలంగా ఉండే టైంకు వర్షాలు పడ్డాయి కాబట్టి మంచిగానే మనకు దిగుబడి అయితే అన్ని సీడ్స్ బాగానే వచ్చినాయి. అయినప్పటికీ దాని గురించి మనము త్వరలోనే ఒక మంచి వీడియో అయితే చేద్దాము. టాప్ కాటన్ సీడ్స్లో ఏమేమి సీడ్స్ మీరు నెక్స్ట్ ఇయర్ కోసం ఎంచుకోవచ్చు అనే దృష్టికోణంతో ఆ వీడియో అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే ఆ వీడియోని ఖచ్చితంగా చూడండి. త్వరలోనే ఆ వీడియో అయితే మీకైతే తేవడం అయితే జరుగుతుంది. Renukaraj thank you. మిర్చిలో మిర్చిలో తామరకు బెస్ట్ వచ్చేసి మీకు జంప్ కొట్టుకోవచ్చు. జంప్ అనేది బాగా పనిచేస్తుంది. లేదంటే తక్కువ కాస్ట్ అంటే పోలీసు కూడా కొట్టుకోవచ్చు, మా ఫిప్రోనిల్ కొట్టుకోవచ్చు. ఎక్కువ ప్రభావం ఉంటే మీకైతే పూతుల పురుగు కోసము వజ్రాయుధం అని అయితే ఇస్తూ ఉన్నాం. వజ్రాయుధము బ్లాక్ త్రిప్స్ కోసం అన్నమాట. మామూలు త్రిప్స్ కంట్రోల్ అయితే బ్లాక్ త్రిప్స్ కంట్రోల్ అయితే వజ్రాయుధము. సో ఆ వజ్రాయుధం కావాలంటే మీకు ఒక వీడియో పెట్టడం జరిగింది. అందులో ఒక ఫోన్ నంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు అయితే వజ్రాయుధం పంపించడం అయితే జరుగుతుంది. బ్లాక్ త్రిప్స్కి మామూలు త్రిప్స్ కూడా వజ్రాయుధం అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అగ్నితో కాంబినేషన్ తెలపగలరని రేణుకారాజు గారు అడుగుతున్నారు. అగ్నితోని కాంబినేషన్గా మనం చూసుకున్నట్లయితే అగ్ని అనేది ఒక పురుగు మందు, చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. దీంతో పాటు ఫ్లవరింగ్ డ్రాప్ గిన అవుతూ ఉంటే ప్లానోఫిక్స్ కలుపుకోవచ్చు. లేదు అంటే ఫ్లవరింగ్ స్టేజ్లోనే గినే ఉంటే మీరు అందులో మీరు ఫ్లవర్ బూమ్ అయితే కలుపుకోవచ్చు. లేదంటే వించ్ విన్ కానీ లేదంటే ఏదైనా ఒక ఫ్లవర్ మందు బూమ్ ఫ్లవర్ కానీ గిన కలుపుకోవచ్చు.
ఫ్లవర్ బూమ్ అనేది చాలా ఎక్సలెంట్, తక్కువ కాస్ట్లో కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కే ఎకరం వచ్చే డోసు ఫ్లవర్ బూమ్ ఉంటుంది అన్నమాట. నైట్రోబిజన్ ఫార్టీ పర్సెంట్ వరకు అయితే ఉంటుంది అందులో. కాబట్టి అగ్నితో ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంటే ఫ్లవర్ బూమ్ కలుపుకోండి. ఫ్లవరింగ్ డ్రాప్ ఎక్కువగా అవుతూ ఉంటే మీరైతే దాంట్లో మీరు చమత్కార్ కానీ లేదంటే ఏదైనా ఒక ఫంగి ఫంగిసైడ్ కూడా కలుపుకోవచ్చు, నేటివ్ లాంటిది, లేదంటే ప్లానోఫిక్స్ అయితే కలుపుకోవచ్చు. ఈ మూడు కలిపి కూడా మీరైతే కొట్టుకోవచ్చు. అగ్ని, నేటివ్, ఆ తర్వాత ప్లానోఫిక్స్, ఇట్లా మూడు కలిపి కూడా కొట్టుకోవచ్చు. రాజేందర్ రెడ్డి రాజు హాయ్. ఇదన్నమాట. అయితే కంది పంట అనేది ఇప్పుడు మనకు ఇంకొక మనకు జనవరి వరకు అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఈ స్టేజ్ అనేది అంటే ఏదైతే మనకు కాయబట్టే స్టేజ్లో పురుగు అనేది అధిక సంఖ్యలో అధిక మొత్తంలో వస్తూ ఉంటుంది. కాబట్టి పురుగు సమస్యని మనం కంట్రోల్ చేయాలంటే, పురుగుని కంట్రోల్ చేయాలంటే ఖచ్చితంగా మనమైతే ఈ అగ్ని మందు అయితే ఖచ్చితంగా కొట్టుకోండి, బాగుంటుంది. సో అగ్ని అనేది వద్దు అనుకుంటే మీరు ఏం కొట్టుకోవాలంటే, చాలామంది అడుగుతూ ఉన్నారు అన్న అగ్ని మనకు వద్దు, వేరే కెమికల్స్ చెప్పండి అని అడుగుతాను, మాకు అందుబాటులో దొరికే చెప్పమని అంటున్నారు. సో మీకు అగ్ని అనేది వన్ డేలో వచ్చేస్తుంది. మీరు ఎక్కడున్నా ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఎక్కడున్నా మీకు వన్ టూ డేస్లో మీ దగ్గరికి అయితే వస్తుంది. ఆర్టీసీ కార్గో ద్వారా లేదంటే డిటీడీసీ, ప్రొఫెషనల్ కొరియర్, ఇట్లా వేరే వేరే పార్సల్స్ ద్వారా మీకైతే వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. మీకు బయట దొరికే మందు కాస్ట్లోనే ఇదే దొరుకుతుంది. ఆరు వందల యాభైకే మీకైతే ఎకరం వస్తుంది. మీకు కొరాజెన్ కానీ యాంప్లివ్ కానీ అదే రేట్లో వస్తాయి కదా. సో కాబట్టి మీరు కొరాజెన్ కూడా కొట్టుకోవచ్చు, ఆంప్లివ్ కూడా కొట్టుకోవచ్చు. సో దానికంటే ఎఫెక్టివ్గా పనిచేయాలంటే మాత్రమే అగ్ని జోలికి పోండి. అగ్ని చాలా ఎక్సలెంట్ ఉంటుంది. కాబట్టి ఇట్లయితే కొట్టుకోండి అన్నమాట. అన్నమ్మ బిడ రేణుకరాజు గారు కామెంట్ పెట్టారు, అది ఏమో అర్థమవుతలేదు నాకైతే, ఒకసారి మళ్ళీ పెట్టండి, ఏం అర్థమవుతలేదు నాకైతే. సో ఇంకో విషయం ఏంటంటే మీరు ఇంకా లైక్ చేయకుంటే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఇంకోటి ఏంటంటే మనకు సీడ్ బుకింగ్ అనేది ప్రస్తుతం నడుస్తూ ఉంది. ఖచ్చితంగా మీకు ఎంత త్వరగా అయితే అంత త్వరగా అయితే సీడ్ బుకింగ్ అయితే చేసుకోగలరు. మీకు సీడ్ బుకింగ్ కోసం నంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఆ సీడ్ బుకింగ్ నంబర్ చెప్తా చూడండి మీకు, triple eight six five nine six eight double five. ఇంకోసారి కూడా చెప్పడం అయితే జరుగుతుంది, మీరైతే చూడొచ్చు.
Triple eight six five nine six eight double five triple eight six five nine six eight double five triple eight six five nine six eight double five. So ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఖచ్చితంగా బుకింగ్ అయితే చేసుకోండి. ఇదివరకే చాలామంది రైతులు బుకింగ్ అయితే చేసుకుంటూ ఉన్నారు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మా తెలుగు రాష్ట్ర మన తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణలో కూడా మనకు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి శనగ పంటలు అంటే బెంగాల్ గ్రామ్ పంటలు ఈ మొక్కలు చనిపోవడం అనేది అధికంగా అవుతూ ఉంది. సో అందు దానికోసం మీరు రోకో అనే ఫంగిసైడ్ అయితే కొట్టుకోవచ్చు. రోకో అనే ఫంగిసైడ్ కొట్టుకుంటే మీకు చనిపోవడం అనే సమస్య అయితే చాలా వరకు తగ్గుతుంది. తక్కువ కాస్ట్లో వచ్చేసి రోకో అన్నమాట. ఆ తర్వాత ఎక్కువ చనిపోతూ ఉంది కానీ ఏదైతే మందు కొట్టుకోండి. ఫోన్ ఫోన్లు ఫోన్ ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఫోన్లు వస్తే ఏంటంటే లైవ్ అనేది కట్ అవుతూ ఉంటుంది. దయచేసి రైతులు అంటే లైవ్లు చూసే వాళ్ళు అయితే చేయరు, కానీ వీళ్ళ వాళ్ళు వేరే వాళ్ళు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు వాళ్ళ యొక్క సమస్యలు అడగడానికి. రేణుక రాజు గారు అన్న my daughter name Karunya thanks చెప్తుంది. Thank you thank you పాప, thank you. So ఈ మీ ప్రేమ వల్లే మనము ఒక యాభై ఏడు యాభై ఎనిమిది వేల సబ్స్క్రైబర్స్ అయితే సంపాదించడం జరిగింది. సో ఇట్లానే మీ ప్రేమ ఉంటే ఖచ్చితంగా ప్రతి రైతు బాగుపడతాడు. సో ఖచ్చితంగా మన వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేస్తూ ఉండండి, మనం చెప్పే మందులు వాడుతూ ఉండండి. ఆ తర్వాత మనం చెప్పే సీడ్స్ కూడా చాలామందికి ఇవ్వడం జరిగింది కదా, వాళ్ళు కూడా మనకి ఇట్లనే మనం ఎక్కడెక్కడైతే పోతామో వాళ్ళ తోటలు చూడడానికి, పంటలు చూడడానికి వాళ్ళు కూడా ఇట్లనే మనకు మళ్ళా ఫోన్ వస్తూ ఉంది, ఫోన్లు వస్తూ ఉన్నాయి. సో లైవ్లో అయితే ఎక్కువ మంది లేరు కాబట్టి లైవ్ ఎక్కువ ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, ఖచ్చితంగా మీకు రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తా. ఫోన్లు కూడా వస్తాను. ఒక రైతు ఫోన్ చేస్తా ఉన్నాడు కంటిన్యూగా.
రాథోడ్ రాజ్ కుమార్ గారు అన్న అమృత్ ప్యాటర్న్లో హెడ్ కట్ చేయొచ్చా? చేయొద్దు అని చెప్తారన్న వాళ్ళైతే. అమృత్ ప్యాటర్న్ వాళ్ళు ఏంటంటే హెడ్ కటింగ్ చేయొద్దు అంటారు. ఎందుకు చేయొద్దు అని కనుక మనం చూసుకున్నట్లయితే పైన తలలు కట్ చేస్తే అసలు ఫస్ట్ ఏంటంటే మనకు అమృత్ ప్యాటర్న్లో లాంగ్ డ్యూరేషన్ అంటే ఎక్కువ రోజులు ఉంచాల్సి అయితే ఉంటుంది. అంటే మనం జూన్లో పెడితే మే వరకు అయితే పత్తి ఉంటా ఉంచాల్సి ఉంటుంది. అట్లాంటప్పుడు ఏమవుతుందంటే పైన తలలు కట్ చేస్తే పైన ఎగురు అనేది రాదు సైడ్. అది ఎవరు కట్ చేయాలంటే తొందరగా తీసేసి సెకండ్ పంట వేసే వాళ్ళు మాత్రమే కటింగ్ అయితే చేసుకోవచ్చు. కానీ మనం అమృత్ ప్యాటర్న్ పెడితే ఖచ్చితంగా మనకు మే వరకు ఉంచితేనే దాని యొక్క దిగుబడి అనేది డబుల్ అవుతుంది. కాబట్టి తలలు కటింగ్ చేయడానికి ఆప్షన్ లేదు అనమాట. తలలు తలలు ఇట్లా వంచి కట్టాల్సి ఉంటుంది అనమాట. అట్లా వంచి కడితేనే మనకేంటంటే అది మళ్ళా మనకు ఎల్ షేప్లో వచ్చి మళ్ళీ పైన గ్రోత్ వస్తూ ఉంటుంది, మళ్ళీ దిగుబడి మనకు పెరుగుతుంది, మళ్ళీ పైన ఫ్లవరింగ్ కాయలు వస్తూ ఉంటాయి. కాబట్టి అమృత్ ప్యాటర్న్ పెట్టిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మనకు తలలు కట్ చేయడానికి అయితే లేదు, తలలు కట్ చేయకూడదు అమృత్ ప్యాటర్న్లో. వాళ్ళు కూడా చెప్తారు ఏంటంటే అమృత్ ప్యాటర్న్లో తలలు కటింగ్ చేస్తే ఏ పద్ధతిలో తలలు కటింగ్ చేస్తే ఏంటంటే పైనుంచి అది సూర్యరశ్మి అంటే పైన పైన ఏదైతే కొత్త చిగురు వస్తూ ఉంటుందో పైన ఆకుల నుంచి లేత ఆకులు ఉంటాయో వాటి నుంచే సూర్యరశ్మి కానీ తీసుకుంటూ ఉంటుంది. కాబట్టి ఆ తలలే కట్ చేస్తే దానికి పోషకాలు అందవు అనేది వాళ్ళ యొక్క ఒపీనియన్. కాబట్టి వాళ్ళైతే దానికి అగేన్స్గా ఉంటారు, తలలు కట్ చేయొద్దని వాళ్ళైతే చెప్తూ ఉంటారు. సో ఇదన్నమాట. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా ఖచ్చితంగా అడగండి. సో ఇదనమాట. ఇంకోటి ఏంటంటే మనకు డిసెంబరే లాస్ట్ నెల కాబట్టి బుకింగ్ కోసం ఖచ్చితంగా బుకింగ్ చేసుకోవాలనే వాళ్ళు చేసుకోండి. ఖచ్చితంగా మీకు మంచి సీడ్ అయితే దొరుకుతుంది నెక్స్ట్ ఇయర్ కోసం. సో ఇదనమాట. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆ తర్వాత చూస్తుండండి. ఓకేనా మరి, బాయ్, thank you.